ఆకలేస్తుంది ఫ్రెండ్స్. కాకపోతే ఇంట్లో మరీ మరీ చెప్పారనమాట, తినేసి రావ బయట గట్ట తినవద్దు అనేసి. తినేసి
ఒకసారి పాల్గొండ అలా తిరిగేసి వెళ్దాం, అప్పటికి వచ్చేస్తాం.
పాల్గొండగా
ఏం చేస్తున్నావు సార్ ఈ తుప్పల్లో?
నాకు ఎంత కావాలి నాకు ఎంత కావాలని
ఎస్,
కొంచెం ట్యాప్ ఇప్పండి ఆంటీ. సగం కొయ్యాలంటివి దొండకాయ పళ్ళు అయిపోయి లేత కొనాల్సింది. అదే కొన్ని పెద్దగా కొన్ని పళ్ళులాగే ఉన్నాయంటాను. ఇది చూడండి ఇలాగున్నాయి పళ్ళు. ఇవి పచ్చడి చేస్తారటంటే పళ్ళు అయిపోయినవి. కొంచెం చూస్తాను పళ్ళు అంటే ఉంచేసిన సైడ్కి ఉంచిద్దినా. ఈ పెద్దవన్నీ ఇవే. ఏమి పైకి వెళ్తావు మేడ పైకా?
ఆర్టీసీ కాంప్లెక్స్కి అయితే వచ్చాము. పాస్లు బుకింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. పాల్గొండ వచ్చాము. అతను ఇంకా రాలేదు, భోజనం వెళ్ళిపోయాడంట. సో వెయిట్ చేయాల్సి వస్తుంది. వెయిట్ చేస్తున్నాం.
తినేసి రావాల్సింది, తినకుండా వచ్చాము.
ఎందుకు నవ్వుతున్నది సబ్స్క్రైబర్లు కూడా అర్థం కాదు.
నిజంగానే కదా, ఎండ చూడు పైన.
ఏదన్నా
ఆకలేస్తుంది ఫ్రెండ్స్. కాకపోతే ఇంట్లో మరీ మరీ చెప్పారనమాట, తినేసి రావ బయట గట్ట తినవద్దు అనేసి, తినేసి తాగేసి రావద్దని. అందుకని తినకుండా ఉన్నాము. వాళ్ళకి ఫోన్ చేయొచ్చు కదా వంశీ నువ్వు.
వెళ్ళాడు వంశీ లోపలికి, ఇప్పుడే వచ్చాడు అనమాట. ఇక్కడ నుండి మళ్ళీ ప్రొఫెషనల్ కొరియర్కి కూడా వెళ్ళాలి. ఈ టూ బాక్సులు ప్రొఫెషనల్ కొరియర్కి. ఇప్పటికిప్పుడు లోడ్ అయిపోయింది. ఫస్ట్ వచ్చాము, రెండుకి వస్తారని చెప్పారు. ఇంకా వంశీ అయితే రాలేదు, లోపలికి వెళ్ళాడు.
నూట యాభై. లెగ్ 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 ఆడికి వెళ్ళిపోతుంది డైరెక్ట్, అక్కడ వెయిట్ చేయకుండా.
ఆ క్లాస్ ఫ్రెండ్స్ రెండున్నర తినేస్తారు. ఉండలే వంశీ, చల్లగా ఉంది అక్కడ.
పద పద, ఆకలేస్తుందమ్మా.
ఆవిడ వచ్చిందా లేదో ఫోన్ చెయ్యి ఫస్ట్, మళ్ళీ వెళ్ళిపోయి ఏడ్చారు.
ఇక్కడ కాదు, అక్కడ ఉన్నాం. అక్కడ షాప్ ముందు ఖాళీగా ఉంటుంది. ఇక్కడ ఎందుకు వేస్ట్. లేదు
బస్సులు ఎన్ని వస్తున్నాయో ఏటని లెక్క పెట్టుకుని కూర్చోను. నేను వదులుదునా?
లేదు, అసలు టైం వేస్ట్ చేయకు. వెళ్దాం ఆడికి వెళ్ళు,
ఫస్ట్ ఫోన్ చెయ్యి ఆవిడకి, ఎక్కడ ఉందో ఏటని. ఫోన్ చేయమంటే ఫోన్ చేయట్లేదు, అస్సలు చేస్తున్నాను ఫ్రెండ్స్.
టైం పడుతుంది అంట,
ఇంకంత ఆవిడ వస్తుందట, మనం పాలకొండలో ఉన్నామని చెప్పు.
వస్తుంది. నేనే కాల్ చేస్తాను అంటున్నా, టైం పడుతుంది అట.
ఇలా తెలియక ఇలాగ బండి మీద స్లోగా వెళ్తున్నా. ఆ ప్రొఫెషనల్ ఆవిడైతే ఇంకా రాలేదనమాట. వస్తున్నాను వస్తున్నాను అన్నది కానీ ఇంకా రావట్లేదు. అందుకే ఇలాగ ఇక్కడ వరకు తీసుకుని వెళ్తున్నారు. పద మా అమ్మాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళంటే తీసుకుని వెళ్ళట్లేదు. చెప్పండి ఇంకా స్తంభం వేస్తున్నారు ఫ్రెండ్స్.
తింటావా చీకులు?
వద్దు శనివారం పదం అలాగ మా అమ్మాళ్ళ ఇంటికి
నిన్ను ఇక్కడ తిప్పేస్తాను నేను.
పెట్రోల్ ఊరికే వస్తుందా? మా అమ్మ నాన్న బంకులు ఏమైనా కొనుక్కుంటున్నారా? ఎప్పుడు చూడు సైడ్లో అక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
ప్రొఫెషనల్ ఆవిడైతే ఇంకా రాలేదన్నమాట. సో అందుకే అలాగా ఒకసారి పాల్గొండ అలా తిరిగేసి వెళ్దాం అప్పటికి వచ్చేస్తుందా అని చెప్పి,
పాలకొండ కాదు, ఇప్పుడు రాజుపేటకి పాలకొండకి మధ్య దారిలో ఉన్నాము.
సో అలా ఒక రౌండ్ వేసుకొని ఇప్పుడైతే బ్యాక్ అయితే తిప్పేస్తాను.
నాకు బైక్ నేర్పించాము సార్.
తిప్పేసి ఇప్పుడైతే ఇచ్చేస్తాం పార్సల్స్ ఆవిడ వచ్చిన వెంటనే. అదనమాట. ఇలా తీయాలి, ఇలా ఉంటే కనిపిస్తుంది. నువ్వు ఎక్కడో తీస్తే ఆడియన్స్కి ఎలా కనిపిస్తుంది చెప్పు.
తినలేదు
అసలు తిన్నావా అసలు?
ఆ క్లాస్
మీరు మా నవ్వుకి అర్థాన్ని వెతకండి, తిన్నామా లేదా కూడా చెప్పండి. అది ఏంటో ఎంత నీట్గా పడుతుంది.
తినలేదంటే బాగుంది సార్. ఏ బండి మీద కూర్చుంటాం, ఫొటోస్ తీయం సార్.
ఏం చేస్తున్నావు సార్ ఈ తుప్పల్లో?
పాములు ఉంటాయి కదా. వంశీ, మేము చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళం తెలుసా? ఇవి ఉండేవి కదా ఈ ఆకులు, పువ్వుల దండలా కట్టుకునేవాళ్ళం.
అవా
ఇలా కన్నాలు పెట్టేసి ఇలా పెట్టేయాలి, మళ్ళీ ఇది పెట్టేసి ఇలా. నాకు ఎంత కావాలి నాకు ఎంత కావాలని అనుకుని దెబ్బలు ఆడుకునే వాళ్ళని తెలుసేమో దీనికి.
అవి దండలా? ఇవి
ఆగు, ఇంకా పెద్ద చెయ్యాలి. ఆ ప్రొఫెషనల్ కొరియర్ ఆవిడ వచ్చినంత వరకు ఎలానే టైం వేస్ట్ చేస్తున్నాం మనం. ఇదే రోడ్డు వంశీ,
రాజం.
ఇప్పుడు రాజం రోడ్డుకి వచ్చాం. అందరు వింత చూస్తాను.
ఆ పిల్ల
వద్దులే, ఏం చేస్తున్నా
అబ్బా ఒంటి గంటన్నర నుండి వెయిట్ చేస్తున్నాం అబ్బా, ఫోర్ వరకు. ఫోర్ అయిపోతుంది, త్రీ థర్టీ అవుతుంది, ఇంకా ప్రొఫెషనల్ కొరియర్ రాలేదు. అసలు అయితే ఏదో పిచ్చిగా పిచ్చి ఆకులు ఏరుకుంటుంది. చూస్తున్నాం, వెయిట్ చేస్తాం వెయిట్ చేస్తాం, విసుగొస్తే ఇంటికి వెళ్ళిపోతాం. అండ్ వెళ్ళిపోవచ్చు, బట్ ఏంటనంటే ఇంకొక పార్సల్ వస్తుంది అనమాట. ఆ పార్సల్ గురించి కూడా వెయిట్ చేయాలి, అందుకే ఉన్నా.
ఇదిగో
వద్దులే మరొద్దు, అందరూ పిచ్చోళ్ళ చూస్తున్నారు మనకి. నువ్వు పెట్టుకోసు పెట్టుకోసు, చోట్లు పెట్టుకో.
దానికి పెట్టి చూపిస్తాను.
ఛే నాకొద్దు. ఎస్ why
ఎందుకు వచ్చానా ఎంత చక్కగా ఇంటి దగ్గర ఈ టైంకి పడుకునేదా.
నీకేం చెప్పాను, వస్తావా అలా ఉంటావా అని అడిగితే వస్తాను అన్నా.
నేను వస్తాను, నువ్వు రమ్మన్నావా?
మరి ఉండిపోవాల్సింది కదా.
నువ్వు రమ్మన్నావనే. శ్రీకాకుళం దారిలో అయితే వర్షం పడుతుందంట, ఇప్పుడైతే మెసేజ్ చేశారు ఆవిడ. ఇంకెంత టైం పడుతుందో. సింగన్ వలస
పద్దెనిమిది కిలోమీటర్
పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్నారు. బస్కి వచ్చి ఉంటే బాగున్నా, ఆవిడ బండి మీద వస్తున్నారట. రోజు అలానే వస్తారా? మన అదృష్టం అలాగుంది. తినకుండా వచ్చిన దానికి ఈవిడ వెయిటింగ్కి.
ఆ బజార్లోకి వెళ్దాం బా.
బజార్కి వెళ్ళి లేట్ చేస్తాం వంశీ.
ఇక్కడ కూర్చొని వెయిట్ చేస్తాను, వచ్చినప్పటికి ఆ టైం అవుతుంది.
ఎక్కడే కూర్చో వచ్చా.
ఆ జల్లన జల్లి
బాటిల్ వద్దా నీకు? చారు. అమ్మయ్య ఇప్పుడు వచ్చారు. వెళ్ళవేమి ఇంకా?
షటర్ తీయండి
హెల్ప్ చేయొచ్చు కదా ఇక్కడ కూర్చొని.
చాలు మాదా.
ఆ?
షార్ప్నర్.
ఏటే
షార్ప్నర్.
మీరు కాకపోతే హెల్ప్ చేయవా? వినిపిస్తుంది, వినిపిస్తుంది. అమ్మా, ఆ?
రెండు పార్సల్ వస్తాయి.
ఎప్పుడు ఎప్పుడు అయిపోయిందా?
చలో.
తాలింపు, ఈ నిమ్మకాయ పులుపు కోసం, ఆ నిమ్మకాయ ఏమో పులుపు కోసం వేస్తామన్నమాట. ఇదిగోండి తాలింపు. అమ్మో మాడిపోతుంది, కింద దించుకున్నాం.